హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రమాదేవి బెల్లం ప్రసాదాన్ని రోజా మోయలేదని చామంతినే మోసిందని తెలుసుకుని చామంతి చంద్రికపై విరుచుకుపడుతుంది. పని వాళ్ళకి పెత్తనమిస్తే ఇలా చేస్తారని ఎన్నోసార్లు మీకు చెప్పాను, కానీ వాళ్ళ వైపే మాట్లాడుతూ నన్ను వాళ్ళ దగ్గర చులకన చేస్తూ ఉన్నారు. ఇప్పుడు చూసారా, ఈ ఇంటి మొక్కుని ఈ పని వాళ్ళిద్దరూ తీర్చారు అని అంటుంది రమాదేవి. రోజా దగ్గరికి వస్తుంది. నీకు చేత కాకపోతే చేతకాలేదత్తయ్య అని చెప్పాలి, కానీ మన ఇంటి మొక్కుని ఆ పని వాళ్ళు తీర్చేలాగా నువ్వెలా చేస్తావు? సాంప్రదాయాలు ఆచారాలు నీకు తెలియనట్టుంది, అందుకే ఇలా చేస్తున్నావు. కనీసం నేను చెయ్యలేదని నిజం కూడా చెప్పలేదు అనగానే ఇంతలో అరుణ్ అంటారు, అవును రోజా, అమ్మ నిన్ననే అడిగింది, నేను చెయ్యలేని చెప్తే సరిపోయేది. ఇలా అబద్ధాలు ఆడకూడదు, నాకు అబద్ధాలు ఆడేవారంటే ఇష్టం ఉండదు అని అంటారు అరుణ్. అరుణ్ మాటలకి ఒక్కసారిగా రోజా షాక్ అవుతుంది. చూడు రోజా, ఈ ఇంటి కోడలంటే ఖచ్చితంగా అన్నీ తెలిసి ఉండాలి. అందుకే మీ అమ్మ మీ నాన్న ఎక్కడ ఉన్నా ఇమ్మీడియట్లీగా రేపు ఇంట్లో ఉండాలి. ఎందుకంటే 16 రోజుల పండుగ కూడా కాలేదు కాబట్టి అలాంటి ఆచారాలు పుట్టింటి వారే చేయాలి. ఇలాంటి సాంప్రదాయాలన్నీ మీ అమ్మ వాళ్ళు నీకు చెప్పాలి. రేపు మీ అమ్మ మీ నాన్నని ఇంటికి పిలిపించాలి అని చెప్పి అంటుంది రమాదేవి. ఒక్కసారిగా చామంతి రోజా షాక్ అవుతారు. ఇక అరుణ్ అంటారు, మమ్మీ చెప్పింది చెయ్యి రోజా అని చెప్పి అనగానే రోజాకి ఏం చేయాలో అర్థం కాదు. రమాదేవి చంద్రికకి అలాగే చామంతికి మరోసారి వార్నింగ్ ఇస్తుంది. చూడండి, నా గురించి అంతా తెలిసినా మీరు ఇంట్లో మీ పెత్తనాలు చేస్తున్నారు. ఇకపై ఇలాంటివి చేశావు అంటే చామంతి అని చెప్పి ఇక కోపంగా తన రూంలోకి వెళ్ళిపోతుంది రమాదేవి. రమాదేవి రూమ్కి వస్తారు జగదీష్ అలాగే భ్రమరాంబ. ఏంటి వదినా, ఆ రోజా తప్పుల మీద తప్పు చేసినా నువ్వేమో క్షమించి రేపు 16 రోజుల పండుగ కోసం వాళ్ళ తల్లిదండ్రులను పిలిపిస్తున్నావు. ఇంకెందుకు, రేపు బిడ్డో పాపో పుట్టాక నువ్వు చక్కగా చంకనేసుకుని తిరుగు. ఒకవేళ నీకు వీలు కాకపోతే మా ఇద్దరికి ఇవ్వు అని అంటుంది భ్రమరాంబ. అవును రమా, ఆ రోజా అమ్మా నాన్ని పిలిపించి రోజాకి సాంప్రదాయాలు నేర్పిస్తున్నావు. ఇక తనకేమి నువ్వు ఇంటి నుండి బయటికి పంపిస్తావు అని అంటారు జగదీష్. చూడండి, ఆ రోజా ఎప్పటికీ నాకు కోడలు కాదు. మీరు ఇలా ప్రతిసారి నన్ను కిందికి దిగి మాట్లాడేటట్టు చేస్తున్నారు. చూడండి, అన్ని కార్యక్రమాలు పూర్తవుతూ ఉంటాయి, కానీ ఏదో ఎక్కడో ఖచ్చితంగా తప్పు చేస్తూనే ఉంటుంది. అలాంటి తప్పులు వరుసగా చేసేటట్టు చేస్తాను. నా కొడుకు అరుణ్ చేతే ఆ రోజాకి ఇంటి నుండి బయటికి గెంటేస్తాను. అప్పటిదాకా మీరు ఇలా నా దగ్గరికి వచ్చి నా మైండ్ అనేది డిస్టర్బెన్స్ చెయ్యొద్దు అనగానే, భ్రమరా నువ్వు బయటికి వెళ్ళు అని అంటారు జగదీష్. ఇక తను బయటికి వెళ్ళిపోయాక, చూడు రమాదేవి, మనం ఎక్కడి నుండి స్టార్ట్ అయ్యాము అన్నది మనిద్దరి మరకే తెలుసు. కానీ ఆ రామచంద్రయ్య ఉన్నాడు కదా, వాడిప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలీదు. వెతుక్కుంటూ ఇంటికి వచ్చేస్తే మన బండారం బయటపడిద్ది. అలాగే మనం రాజుగారి ఫ్యామిలీకి చేసిన ద్రోహం ఖచ్చితంగా పోలీసులకి తెలిస్తే యావజ్జీవ కారాగార శిక్ష వేస్తారు. అందుకే నువ్వు త్వరగా నా కూతురికి నీ కొడుక్కి పెళ్లి చేయాలి. అలాగే ఆ రామచంద్రయ్య ఎక్కడున్నా పట్టుకొని నేను వాడి పని చెప్తాను అనగానే, చూడు అన్నయ్య, నిన్ను నేను నమ్ముకున్నాను, అందుకే కదా ఇంటికి తీసుకొచ్చి పెట్టింది. నా కొడుకు ఆ రోజాని మెడ పట్టుకుని బయటికి గెంటేశాక దీక్షనే నాకు కోడలు, నువ్వు ఇది నమ్మాలి అని అంటుంది రమాదేవి. సరే అని చెప్పి అంటారు జగదీష్. ఇది ఇలా ఉండగా రోజా దగ్గరికి వస్తుంది చామంతి. హక్క అనగానే చెంప పగలగొట్టడానికి ఇక చెయ్యెత్తుతుంది. నేనేం చేశానక్కా అని అంటుంది. నువ్వే ఇదిగో మా అత్తయ్యకి దొరికిపోయి ఇప్పుడు నన్ను ఇంకొక రిస్కులో పడేశావు. ఇప్పుడు లేని అమ్మానాన్ని తీసుకురావాలని అంటుంది మా అత్తయ్య. ఇప్పుడు నేనేం చేయాలి అనగానే, చూడక్క, ప్రతిసారి అబద్ధం ఆడుతూ ఎలాగో ఒకలాగా నెట్టుకొచ్చావు. అలాగే నీకు అమ్మా నాన్న ఉన్నారు కదా అనగానే, హా ఉన్నారు, అయితే ఏంటి అని అంటుంది రోజా. చూడక్క, ఒకటి మాత్రం నిజం, నాన్న గురించి నీకు అన్నీ తెలుసు కాబట్టి నువ్వు నాన్న విషయంలో పట్టించుకోకపోయినా నిన్ను బాధపడటం లేదు. కానీ అమ్మకి ఆపరేషన్ అయింది, ఎలా ఉంది అని కూడా ఎందుకు అడగట్లేదక్కా? దేనికోసం? కడుపులో పుట్టిన అమ్మ కోసం కూడా నువ్వు ఆలోచించడం లేదు ఎందుకు అని అంటుంది. చూడు, నువ్విప్పుడు నాకు నీతులు చెప్పడానికి ఇక్కడికి వచ్చావా? వాళ్ళకి నువ్వున్నావు కదా, నువ్వేదో ఒకటి చేసి వాళ్ళని కాపాడుకుంటావు కదా. ఇంకా అలాంటప్పుడు నాతో వాళ్ళకి పనేముంది? నా జీవితమే నాకు ముఖ్యం. ఇప్పుడు లేని అమ్మానాన్ని ఎలా సెట్ చేయాలని ఆలోచిస్తున్నాను, నువ్వెళ్ళు అని అంటుంది. చూడక్క, ఉన్న అమ్మానాన్ని చూపించలేక లేని అమ్మానాన్ని పాటుపడుతున్నావు. కానీ ఒకటి మాత్రం నిజం, ఈ ఇంట్లో ఎప్పటికీ నీకు చోటు లేకుండా నువ్వే చూసుకుంటున్నావు. నిజంగా అమ్మగారికి నీ గురించి తెలిస్తే ఏదో ఒకలాగా నేను కవర్ చేయగలను. కానీ అరుణ్ బాబుకి నువ్వు చెప్పింది ప్రతీదీ అబద్ధమని తెలిస్తే అరుణ్ బాబు దగ్గర నీ జీవితం ఎలా ఉంటుంది అన్నది నేను తలుచుకోలేకపోతున్నాను. అందుకే కనీసం అరుణ్ బాబు దగ్గరైనా నువ్వు నిజాలు ఒప్పుకో అక్క. అప్పుడే ఇంటి కోడలుగా నువ్వు ఉండగలుగుతావు. లేకపోతే ఆ దేవుడు కూడా నిన్ను కాపాడలేడు అని చెప్పి చామంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.
ఇది ఇలా ఉండగా చంద్రిక బాధపడుతూ ఉంటుంది. చంద్రిక బాధపడద్దు, రమ గురించి నీకు తెలుసు కదా, తన దగ్గర ఏదైనా తప్పు తెలిస్తే ఖచ్చితంగా దానికి పనిష్మెంట్ ఉంటుంది. అలాగే నీ భర్తగా నీకు నేను ఏమీ చేయలేకపోతున్నాను, నాలో నేనే కుమిలిపోతున్నాను. చంద్రిక, నాకు చాలా బాధ అనిపిస్తుంది అనగానే, చూడండి మీరు బాధపడినా ఈ సమస్యకి పరిష్కారం దొరకదు. అలాగే ఒకే ఇంట్లో భార్యాభర్తలు ఉండాలని అందరూ కోరుకుంటారు, అలాగే మనం ఉన్నాము, దానికంటే సంతోషం నాకేమీ అవసరం లేదు అని అంటుంది చంద్రిక. నిజంగా నీకు అన్యాయం చేస్తున్నానేమోనని నా మనసుకి ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది, కానీ ఏమీ చేయలేకపోతున్నాను అని అంటారు హర్షవర్ధన్. ఇది ఇలా ఉండగా చామంతి బాధపడుతూ ఉంటుంది. మా నాన్న ఎక్కడున్నాడో, అలాగే అమ్మ హాస్పిటల్లో ఉంది అని చెప్పి ఇక బాధపడుతూ ఉండగానే ప్రేమ్ వస్తారు. చామ్ చామ్ డాక్టర్ ఫోన్ చేశారు, అలాగే మీ అమ్మకి స్పృహ వచ్చిందంట అనగానే, అవునా బాబుగారు, నిజం చెప్పాలంటే నాన్న కోసం మనం అంతా వెతికాం కదా, ఖచ్చితంగా హాస్పిటల్లో ఉండుంటారు, నా మతి మరుపు అని చెప్పి త్వరగా హాస్పిటల్కి వెళ్దాం బాబు అని చెప్పి చామంతి ప్రేమ్ హాస్పిటల్కి వస్తారు. ఇక అక్కడ కూడా రామచంద్రయ్య లేకపోవడంతో, ఇదేంటి బాబు ఇక్కడ కూడా నాన్న లేడు, అక్కడ లేడు ఇక్కడ లేడు, కానీ నాన్న ఎక్కడికి వెళ్ళినట్టు అనగానే, చామ్ మీ అమ్మగారికి స్పృహ వచ్చింది, ఇప్పుడు నువ్వు మీ నాన్న లేడు అని చెప్తే తను మళ్ళీ చలా అని చెప్పి అంటూ ఉండగానే సరే బాబుగారు అని చెప్పి ఇక లోపలికి వస్తుంది. వాళ్ళమ్మ పాపం సైగతో అమ్మ చామ్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది వాళ్ళ నాన్న కోసం. అమ్మ నువ్వు మళ్ళీ ఇలా మాతో పాటు సంతోషంగా ఉంటావని అనుకోలేదు, నువ్వు ఇప్పుడు బాగానే ఉన్నావు కదా అని అంటుంది చామంతి. ఇక వాళ్ళమ్మ సైగ చేస్తూ ఉంటే ప్రేమంటారు, అంకుల్ పని ఉందని ఊరు వెళ్ళారు, 2 రోజుల్లో వస్తారు అని చెప్పి అనగానే ఇక సైగతో అంటుంది అవును అని చెప్పి చామంతి కూడా దబా ఇచ్చేస్తుంది వాళ్ళమ్మకి. అమ్మ హాస్పిటల్లో 5 రోజులు ఉండాలని చెప్పారు, రేపు డిశ్చార్జ్ చేస్తారంట అనగానే ఇక శ్యామల చామంతి వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇటువైపు ప్రేమ్ చామంతిని చూస్తూ బాధపడుతూ ఉంటారు. ఎందుకు చామ్, ఇంత మంచి మనసు నీకు ఎలా ఇచ్చాడు ఆ భగవంతుడు? అటువైపు ఎవరో తెలియని మా రోజా వదిన కోసం ఏదేదో చేస్తావు, రమా అమ్మతో కొట్టించుకుంటావు, అలాగే కన్న తల్లిదండ్రుల కోసం ఏదైనా చేస్తావు. నీలాంటి మంచి అమ్మాయిని ఆ దేవుడు నాకు పరిచయం చేసినందుకు నాకు హ్యాపీగా ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు ప్రేమ్. తెల్లగా తెల్లవారుతుంది. ఇక 16 రోజుల పండుగ కోసం రమాదేవి ఇల్లంతా చక్కగా డెకరేషన్ చేయిస్తుంది. ఇటువైపు భ్రమర, దీక్ష, జగదీష్ వస్తారు. ఏంటి రమా, ఇల్లంతా చాలా అంటే చాలా డెకరేషన్ చేశావు, ఇంతకీ రోజా వాళ్ళ అమ్మా నాన్న వస్తున్నారా, లేకపోతే పని వాళ్ళతో కూడా ఈ తంతు పూర్తి చేస్తారా అనగానే, చూడు భ్రమరా, అలా ఏమీ జరగదు. ఈసారి ఖచ్చితంగా వాళ్ళ అమ్మా నాన్న రావాల్సిందే, 16 రోజుల పండుగ జరగాల్సిందే అని అంటుంది రమాదేవి. వదిన, నువ్వు ఎన్ని చేసినా లాస్ట్కి ఆ రోజా దగ్గర ఓడిపోతున్నావు. ఈసారి ప్లాను అద్భుతంగా ఉండాలి. వాళ్ళ అమ్మా నాన్న వస్తేనే రోజాకి 16 రోజుల పండుగ. ఆ పని మనిషి శ్యామల, ఆ చామంతి ఏదేదో చేస్తారు అనగానే, లేదు ఈ రోజే వాళ్ళమ్మ డిశ్చార్జ్ అయింది, ఖచ్చితంగా ఇక్కడికి రాలేదు, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటుంది రమాదేవి. ఇక ఇదంతా వింటున్న చంద్రిక బాధపడుతుంది. ఇక రోజా గురించి ఆలోచిస్తుంటే బాధ అనిపిస్తుంది. అటువైపు చామ్ నేను ఏదో ఒకటి చేసేవాళ్ళం, కానీ రోజా వాళ్ళ అమ్మా నాన్ని ఇంతవరకు తీసుకురాలేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది చంద్రిక. ఇది ఇలా ఉండగా చామంతి ప్రేమ్ ఇక వాళ్ళమ్మని ఇంటికి తీసుకుని వస్తారు. అమ్మ, నాకు చాలా పని ఉంది, కానీ అన్నీ దగ్గరగా పెట్టాను, నువ్వు లెగవకూడదు, అలాగే నాకు ఒక ఫోన్ చేయి అనగానే ఇదంతా ఈ బాబే ఇచ్చాడు, ఎందుకంటే నువ్వు ఇక్కడుంటావు, నేను అక్కడుంటాను, అప్పుడు నువ్వు ఏమైనా కావాలంటే తెలీదు కదా అని అంటుంది చామంతి. సరే అని చెప్పి సైగ చేస్తుంది శ్యామల. ఇటువైపు ప్రేమ్ అలాగే చామంతి ఇక లోపలికి వస్తారు హాల్లోకి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది చామంతి. రోజా ఇద్దరు మనుషుల్ని మాట్లాడుకుంటుంది. యుఎస్ నుండి వచ్చినట్టు తమ తల్లిదండ్రుల్లాగా ఇక ఇద్దరి రిచ్గా ఉన్న వాళ్ళని మాట్లాడి ఇంటికి తీసుకొస్తుంది. వాళ్ళిద్దరిని చూడగానే చామంతి రోజా వైపు చూసి షాక్ అయిపోతుంది. అక్క, అమ్మా నాన్నని చెప్పి ఇలా డూప్లికేట్ అమ్మా నాన్న తీసుకొస్తుందా? ఎందుకక్క, ఎందుకు నీ బ్రతుకంతా అబద్ధంగా మారిపోతుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక రోజా తీసుకొచ్చిన ఆ డమ్మీ అమ్మా నాన్న దగ్గరికి వస్తారు హర్షవర్ధన్ అలాగే రమాదేవి. ఇద్దరు నమస్కారం చేస్తారు. చూడండి, మేము యూఎస్లో ఉన్నాము, కానీ మా అమ్మాయి తను ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకున్నా మీలాంటి వంశానికి కోడలైనందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము అనగానే, ఏంటి నిజంగా అమ్మా నాన్న తీసుకొచ్చింది అని చెప్పి, నిజమే, మీ అమ్మాయికి మీరు దగ్గర లేకుండా పెళ్లి జరిగింది, కానీ సాంప్రదాయాలనేవి మీరు అమెరికాలో ఉన్న ఆఫ్రికాలో ఉన్న తెలుగు సాంప్రదాయాలు ఖచ్చితంగా జరగాలి కదా, అందుకే ఈ 16 రోజుల పండుగకి మీకు పిలిపించాను. అలాగే ఈ ఇంటి కోడలు అలాగే చాలా అంటే చాలా కాస్ట్లీ వేసుకోవాలి, మీరు కూడా అలాగే తీసుకువస్తే మాకు మీకు ఇద్దరికీ చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది అని అంటుంది రమాదేవి. తప్పకుండా అని చెప్పి ఇద్దరు అంటూ రోజా వైపు చూస్తారు. రోజా ఇక వాళ్ళిద్దరికీ సైగ చేస్తుంది. 16 రోజుల పండుగ తంతు మొదలవుతుంది. రోజా అలాగే అరుణ్ పీటలపై కూర్చుని ఉంటారు. చామంతికి కోపం వస్తూ ఉంటుంది. ఎందుకు హక్కిలా మోసం చేస్తుంది అని చెప్పి అంటూ ఉండగానే డైమండ్ మంగళసూత్రాలు అలాగే డైమండ్ చెవి కమ్మలు ఇలా అన్నీ డైమండ్ ఏ అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు అని చెప్పి గొప్పగా చెప్తూ ఉంటుంది. ఇక డూప్లికేట్ డైమండ్ అన్నీ 1 గ్రామ్ గోల్డ్ తీసుకొచ్చి రోజా. ఇక అవన్నీ రమాదేవి చూసి, రోజా నువ్వు ఎంత ఎత్తుకు ఎదుగుతావో ఎదుగు, కానీ ఒకటి మాత్రం నిజం, నిన్ను ఇంటి నుండి బయటికి గెంటేస్తాము అని చెప్పి అనుకుంటుంది రమాదేవి. 16 రోజుల పండుగ కార్యక్రమం పూర్తవుతుంది. ఇక వాళ్ళకి డబ్బులిచ్చి పంపించేస్తుంది రోజా. చామంతి వస్తుంది. అక్క ఎందుకు ఇలా చేస్తున్నావు అనగానే, ఛీ నాకు చెప్పడానికి నీతులు వచ్చావా, ఏదో ఒకటి చేసి నా బ్రతుకుని నిలబెట్టుకుంటున్నాను, మధ్యలో నీ బాధేంటి అని అంటుంది రోజా. నాకు బాధ కాదక్కా, ఇలాంటివన్నీ తెలిస్తే నువ్వు ఎలా ఇరుకును పడతావని ఆలోచిస్తున్నాను. అలాగే అమ్మని ఇంటికి తీసుకొచ్చాను, ఒకసారి చూడాలి అనగానే, ఓ ఇప్పుడు అమ్మని చూసి అమ్మ ఆశీర్వాదం తీసుకోవాలంటావు, చూడు ఆ ఇంటి లోపలికే నేను రాను, అలాంటిది అమ్మని చూస్తానా, పోవే అని చెప్పి వెళ్ళిపోతుంది రోజా. చి అని అనుకుంటుంది చామంతి. ఇక రమాదేవి దగ్గరికి మరోసారి వస్తారు. అయిపోయింది, మొత్తం అయిపోయింది. యుఎస్ నుండి అమ్మా నాన్న తీసుకొచ్చి 16 రోజుల పండుగ కూడా పూర్తయిపోయింది. ఇక నీ కోడలికి కడుపు రావడమే వదినా అని అంటుంది. ఆపండి, అన్ని కార్యక్రమాలు జరిగిపోయాయని ఇక అక్కడితో ఆగిపోతానా? చూడు జగదీష్ ఒకసారి రా అని అంటారు. ఏంటి పేరు పెట్టి పిలుస్తున్నావు, ఇక మా ఆటలు సాగవనా అని అంటారు. అయ్యో మాట వరుసకన్నాను అన్నయ్య, నేను ఒక ప్లాన్ చెప్తాను, ఈ ప్లాను సూపర్గా వర్కౌట్ అవుతుంది అని అంటుంది రమాదేవి. ఏంటి అనగానే, ఇక రోజాకి ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నట్టు తనతో తిరుగుతూ ఆస్తి కోసం అరుణ్ణి ఇష్టపడినట్టు నటించి పెళ్లి చేసుకున్నట్టు ఇక మొత్తం క్రియేట్ చేయమంటుంది రమాదేవి. సూపర్ వదినా అనగానే, ఈ ప్లాను ఎవ్వరూ తిప్పికొట్టరు, దానికి బాయ్ ఫ్రెండ్ ఉంటే అరుణ్ ఖచ్చితంగా దాన్ని ఇంటి నుండి గెంటేస్తాడు. ఇక రోజా ఇంకొక అబ్బాయిది ఫొటోస్ తీసి అరుణ్కి పంపించండి, ఇది మీరు చేయవలసింది అని అంటుంది రమాదేవి. అయ్యో రమా, ఏదో అనుకున్నాను, ఈ ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని చెప్పి ఇద్దరు సంతోషంగా వెళ్ళిపోతారు. ఇదంతా చంద్రిక వినేస్తుంది. అంటే అరుణ్ బాబుని రోజా అమ్మని విడదీయాలని ఇంతగా ఇంతగా కుట్ర పన్నుతున్నారా? ఇది ఆయనకి చెప్పాలి, ఖచ్చితంగా ఆయనకి చెప్పాలి. ఒకవేళ చెప్తే ఆయనకి కూడా ప్రమాదం ఉంటుందేమో అని చెప్పి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది చంద్రిక. ఇంతలో చామంతి వస్తుంది. అత్త ఏమైంది, ఎందుకత్త అలా ఉన్నావు అనగానే, చామంతి నాకు ఒక సహాయం చేస్తావా? ఇప్పటిదాకా రోజా నీకు ఏం కాకపోయినా తనకి అన్నీ చేశావు, కానీ ఇప్పుడు రోజాపై కుట్ర పన్నుతుంది రమాదేవి అనగానే, అమ్మగారు కుట్ర చేస్తున్నారా ఏంటి అనగానే జరిగిందంతా చెప్తుంది. అవునా, అలా అయితే మనం ఏం చేయాలి అని అంటుంది చామంతి. ఇక చంద్రిక ఒక ఐడియా చెప్తుంది. సరే అత్త, నిజం చెప్పాలంటే నాకు తను ఏమీ కాదు, మీకేమీ కాదు, కానీ తన కోసం మనిద్దరం కష్టపడుతున్నాము అని అంటుంది చామంతి. చూడు చామంతి, తను నా కోడలు, నా కొడుకు, అలాంటి వాళ్ళు నేను నా వాళ్ళని చెప్పుకోలేని పరిస్థితి అంతే అని మనసులో అనుకుంటుంది చంద్రిక. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.